హలో అండి, గుడ్ ఈవినింగ్. చూడండి, ఈరోజు నైట్ వచ్చేసి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. చూడండి, బెండకాయలు అయితే అన్నీ కట్ చేసుకున్నా, ఒక హాఫ్ కేజీ దాకా ఉన్నాయి, కట్ చేసుకున్నా. చూడండి, ఇవన్నీ ఇట్లాగా ఫ్రైలా చేసుకుంటున్నానండి. ఇగో చూడండి, రోజు ఒకే రకంగా ఫ్రై చేస్తుంటే తినబుద్ధి కావట్లేదని ఇవాళ ఫంక్షన్ల కాడ చేస్తారు కదా, ఫంక్షన్ల కాడ చేసినట్టు బెండకాయ ఫ్రై అలా చేద్దామని చెప్పేసి ఇక చూడండి ఇలాగైతే చేస్తున్నానండి. ఏగుతున్నాయి కదా. ఇగో చూడండి, ఒక వాయి అయితే వేయించాను, బాగా అయితే ఏగినాయి. ఇలాగైతే చేస్తున్నాను ఈరోజు బెండకాయ ఫ్రై వచ్చేసి. హలో అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజు బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి బెండకాయలు అయితే కట్ చేసుకున్నాను చిన్న ముక్కలుగా. ఇక ఇవైతే చూడండి, ఈరోజు మామూలుగా ఫంక్షన్స్ కట్ చేస్తారు కదండి, ఇట్లాగా బెండకాయ ఫ్రై పల్లీలు వేసి అలాగైతే చేద్దామని చెప్పేసి ఇలా చేస్తున్నాను. చూడండి, ఇవైతే వేయించుతున్నాను. ఇక ఒక వాయి అయితే కొంచెం అయితే వేయించాను. చూడండి, ఇలాగ వేయించుకున్నా. ఇవి కూడా వేగుతున్నాయి చూడండి. ఇక ఇదైతే ఫైనల్ వాయి అండి. ఇక ఉన్నాయి కదా, ఇక చూడండి, ఇవన్నీ బాగున్నాయి క్రిస్పీగా. ఇట్లా ఒట్టి అయినా కారం చల్లుకొని, ఇట్లా ఒట్టి అయినా కారం చల్లుకొని అయితే తినొచ్చండి. చూడండి, ఇవైతే ఏగినాయి. ఇవి వచ్చేసి ఫైనల్ వాయి అనమాట. హైలో పెట్టేసుకొని బంకల్లాగా జాగుతుంది చూడండి, జిగురు జిగురుగా. ఇగో చూడండి అండి, అన్నీ వేయించుకున్నాను. చూడండి, ఏగినాక కొన్ని అయినాయి. ఇవన్నీ అయితే వేయించుకున్నా. వీటిని అయితే ఇక పల్లీలు అవన్నీ వేస్తాను. వేసి ఇంకా తాలింపు అయితే చేస్తానండి. వాటిని కూడా అవన్నీ తాలింపు చేసి ఇందులోనైతే కలుపుకుంటాను. ఇటు నూనె అందటి. ఇక చూడండి, పల్లీలు అయితే వేయించుకుంటున్నా.
చూడండి, పల్లీలు వేయించుకున్నాను కదా, వెల్లుల్లి కూడా వేయించుకుంటున్నాను. వెల్లుల్లి వేయించుకొని వెల్లుల్లి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. చూడండి, పచ్చిమిర్చి అని 2 ఎండుమిరపకాయలు వేసాను. ఇవి కూడా వేయించుకుంటాను. ఇవి కూడా వేయించుకొని ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకుంటాను. ఇలా కరివేపాకు కూడా వేయించుకోవాలండి. చూడండి, అన్నీ అయితే వేయించుకున్నాను. చూడండి, బెండకాయలు, వెల్లుల్లి చూసారు కదా, వెల్లుల్లి, పల్లీలు, ఎండుమిర్చి అని పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కలిపి అయితే వేయించుకున్నానండి. ఫైనల్గా కారం అయితే కొంచెం నూనెలోనే కొంచెం కలిపేసి కారం వేసుకొని ఇవన్నీ కలిపి మిక్స్ లాగా చేస్తానండి. ఫ్రై లాగా ఇక కలిపేస్తాను. చూడండి, కారం ఉంది కదా, కారం అయితే వేసుకొని కొంచెం ఆయిల్లోని ఇదంతా కలుపుకుంటానండి. కలుపుకొని ఇవన్నీ కదా వేయించుకుని బెండకాయలు అవన్నీ ఉండే కదా, అవి అయితే ఇందులో కలుపుకుంటానండి. ఇవన్నీ ఉండే కదా వేయించిన, ఇవన్నీ బాగా కలిపేసుకుంటా. ఓకే అండి, ఇంకా చూడండి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది ఫంక్షన్ల కాడ వేస్తారు కదా, హోటళ్ళలోని ఫంక్షన్ల కాడ. ఇక అలాగైతే ఈరోజు చేశాను. చాలా పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ అయితే చేసానండి. చూడండి, ఓకే అండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానండి. ఓకే అండి, చూడండి, బెండకాయ ఫ్రై చేశాను కదా, దానికైతే టమాటా చారు కూడా చేశాను. ఇంకా టమాటా చారు అని బెండకాయ ఫ్రై చేసుకున్నానండి ఈరోజు చేశాను. చారు అయితే మరుగుతుంది చూడండి. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానండి. ఓకే అండి, బాయ్ అండి, బాయ్.